హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం అన్నదాత సుఖీభవకు సంబంధించి
status అనేది ఆన్లైన్లో చెక్ చేసేవాళ్ళం. అయితే ప్రజెంట్ ఆ సైట్ అనేది ఒక్కొక్కసారి వర్క్ అవడం లేదు. దానికనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి వాట్సాప్లో అయితే status చెక్ చేసుకునే దానికి అవకాశం అయితే కల్పించింది. వాట్సాప్లో ఏ విధంగా status అనేది చెక్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనం వాట్సాప్ ఓపెన్ చేసి మనకు గవర్నమెంట్ ఇచ్చిన మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఎంటర్ చేసి హాయ్ అని మెసేజ్ చేయాలి. ఆ నెంబర్ అనేది ఇక్కడ మీకు పైన డిస్ప్లే అనేది చేస్తాను. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మనం మెసేజ్ చేస్తే వారి నుండి అయితే మనకి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అంతకంటే ముందు మీరే కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం అయితే రావడం అయితే జరిగితే వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది చేయండి. మనం మెసేజ్ చేసిన తర్వాత మనకి ఒక మెనూ అనేది రావడం అయితే జరుగుతుంది మెసేజ్లో వారి నుండి. ఆ మెనూలో ముందుగా మనకి ఆ మెనూలో సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ ఆ దాన్ని క్లిక్ చేయగానే మనకి మనకి ఇంకో ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ అన్నదాత సుఖీభవ అనే ఆప్షన్ కదా, దాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ మనకు ఇంకో ఆప్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. కింద స్థితిని తనిఖీ చేయండి అనే ఆప్షన్ కదా, దాన్ని సెలెక్ట్ చేసి ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ దయచేసి మీ ఆధార్ నెంబర్ను నమోదు చేయండి అని కదా, అక్కడైతే మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ కరెక్ట్గా ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీ యొక్క డేటా అనేది కరెక్ట్గా రావడం అయితే జరుగుతుంది. రాంగ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు ఎటువంటి ఆప్షన్ అయితే రావడం అయితే జరగదు. కాబట్టి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా అయితే ఎంటర్ చేసి status అనేది తెలుసుకోండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. స్థితిని తనిఖీ చేయండి అనే ఆప్షన్ దగ్గర మన ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి కింద నిర్ధారించండి అనే ఆప్షన్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసిన వెంటనే మనకి ఒక టెన్ సెకండ్స్ లోపు వాళ్ళ నుండి అయితే మనకి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఆ మెసేజ్లో మన యొక్క పేరు, అలాగే ఫాదర్ నేము, అలాగే ఆధార్ నెంబరు, డిస్టిక్, మండల్, విలేజ్, అదేవిధంగా status ఎలిజిబులా కాదా, అదేవిధంగా మన ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనేది ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం వాట్సాప్లో చెక్ చేయడం జరుగుతుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.